The fourth person art 1 ఒక్కడైపోయాడు. యేసయ్యను చూడాలన్న ఆశ ఏం చచ్చిపోలేదు. వాళ్ళు 2 సంవత్సరాల్లో సక్సెస్ అయిపోయింది. యేసయ్యని చూసేశారు, పూజించేశారు, అర్పణ ఇచ్చేశారు, సంతోషంగా దేవుని చేత నడిపించబడే రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళు అప్పటి నుంచి మేము యేసయ్యని చూసాం, ఆరాధించామని సంతోషించిన కాలం ఆర్టవానికి లేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 33.5 సంవత్సరాలు ఇంచుమించుగా వెతుకుతూ ఉన్నాడు. అతడు వెతుకుతూ ఉన్నాడు, అందరిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడే యేసయ్య అందరికీ తన ఉపదేశాలు అందిస్తూ ఉన్నాడు. ఇక జీవితంలో నీరసెల్లిపోని స్థితికి వచ్చేసాడు. యేసయ్యని చూడాలని ఆశపడుతున్నాడు. It's good thing. కానీ శిలువ దగ్గరకు వచ్చి ఆయన చనిపోయాక చూశాడు. తర్వాత ఏమైంది? The value of the unity, ఐక్యత యొక్క విలువ. ఆ కలిసి కూడి ఎక్కడ సంఘము అనగానే వ్యక్తులను జ్ఞాపకం చేసుకొని ఆయా సంగతులను అడ్డు పెట్టుకొని ఆగిపోయే వాళ్ళకి నేనేం చెప్పను. ఆర్టబానంతటి భక్తుడికే ఆయన దర్శనం వెనక్కన ఇవ్వబడింది, ఆలస్యమైంది. కాబట్టి క్రిస్మస్ కాలంలో ప్రవేశించడానికి ముందుగా ఉన్నాము. మొట్టమొదటిగా ఎక్కువ సార్లు మనం వినేది, ఇంకా ఇంచుమించుగా క్రిస్మస్ కాలంలో మనం అడుగు పెడుతూ ఉన్నాము కనుక ఉందాము. మత్తయి సువార్త ప్రారంభము కొరకు వచనం చదువుదాము. 2వ అధ్యాయము మనకు తెలిసిన వాక్య భాగమే, దాన్ని చదువుకొని ముందు కొనసాగుదాం. 11వ వచనాన్ని చదువుదాం. 10, 11 కలిసి ఉన్నాయి కదా, అయితే 10 నుంచి చదువు. వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించింది. దైవానుగ్రహం అది ఎవరి గురించి వ్రాయబడింది? జ్ఞానుల గురించి అందాం.
అందులో ఎవరి యొక్క ఇన్ఫర్మేషన్ ఉందంటే, నేను చదువుతాను చూడండి. అంటే మీరు చెప్పే ఆన్సర్ని మీరు ఒకవేళ మరలా మోడిఫై చేసుకుంటారు. వారు ఆ నక్షత్రమును చూచి, ఎవరు వాళ్ళు? అంతే కదా. అంటే వచనం ఇప్పుడు ఎవరి గురించి? జ్ఞానుల గురించి. ఇంకొకటి, వారు ఆ నక్షత్రమును చూచి అత్యానంద భరితులై ఇంటిలోనికి వచ్చి, ఇంట్లోకి వచ్చింది కూడా జ్ఞానులే. తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి, వీళ్ళు కూడా జ్ఞానులు. సాగిలపడింది ఎవరు? జ్ఞానులు. ఆయనను పూజించింది ఎవరు? తమ పెట్టెలు విప్పి, ఇదెవరు? బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించారు. ఇదెవరు? కాబట్టి 2వ అధ్యాయంలో 10వ వచనము 11వ వచనం కంప్లీట్గా ఎవరి గురించి వ్రాయబడిందని చెప్దాము. ఇక్కడ మనకు జ్ఞానులు అనబడినటువంటి టైటిల్తో కనబడుతున్నారు. ఎంతమందో మనకు తెలియదు, కానీ వారి అర్పణల లెక్కన ముగ్గురు అని చెప్పారు మనకి. చాలా కాలంగా విన్నాం. కాదనొద్దు, నేను ఏదో తిరిగేస్తున్నాను అనుకోకండి. ఓకే, క్రైస్తవ సాహిత్యానికి మూల కేంద్రంలో ఉండే ఒక దైవజనులు ఉండేవారు. చరిత్రలో ఉన్న ఒక విషయాన్ని బయట పెట్టాడు ఆయన. యేసు ప్రభువును చూడడానికి వెళ్ళిన ముగ్గురు జ్ఞానులే కాక మరో జ్ఞాని కూడా ఉన్నాడు. అతని పేరు ఆర్టవాన్ అని. అతని గురించి స్టోరీ రాశాడు, ఒక డ్రామా కూడా రాశాడని విన్నాను. ఇక్కడే మన సారంగధర మెట్ట మీద ఉండేవాడు ఆయన. చాలా తగ్గించుకొని ఏమనుకోకండి, అతను చూస్తే చదువే రాని వాళ్ళ కనబడింది. శాంసంగ్ అసలు ఈయనకి చదువచ్చా అన్నట్టు ఉండేది. కానీ కొన్ని వందల క్రైస్తవ లైబ్రరీస్లో ఉన్నటువంటి గ్రంథాల యొక్క గని అతడు. చాలా మందికి డాక్టరేట్ చేయడానికి ఆయన కావలసినటువంటి మెటీరియల్ ఇచ్చినటువంటి మహావిద్యావేత్త. కనీసం అతను తీశాడు చరిత్రలోంచి. ప్రభువును దర్శించిన జ్ఞానుల్లో ముగ్గురే కాక మరొకడు ఉన్నాడు, అతని పేరు ఆర్టవాన్ అని తీశాడు. Yes, it's fact. ఎందుకంటే ఇప్పుడు గూగుల్లో హిస్టరీ మనకు దొరుకుతుంది కాబట్టి నా సర్వేలో నాకు కూడా అది ప్రూఫ్ అయింది. కరెక్టే చెప్పాడు ఆయన.
అయితే ఒక చిన్న విషయాన్ని ఇక్కడ చెప్పుకుందాం. ముగ్గురు జ్ఞానులు కలిసి వెళ్ళారు. వినండి జాగ్రత్తగా, ఓకేనా? వాళ్ళు ముగ్గురు నక్షత్రం చేత నడిపించబడ్డారు. ఆ నక్షత్రం నిలిచిన చోట ఇంటిలో ప్రవేశించారు. మరియను చూచారు, శిశువును చూచారు, పూజించారు, బంగారము, సాంబ్రాణి, బోళము అర్పించారు. ఒకళ్ళ వెనకాల వచ్చారా, కలిసి వచ్చారా అనుకోండి. అక్కడ రాయలేదు అనుకోండి, మత్తయ్య గారు కలిసే వచ్చారు కదా. ఎందుకంటే ఒక్కొక్కరి కోసం ఒక్కో నక్షత్రం నడిపించలేదు, ఒక్కొక్కరి కోసం ఒక్కోసారి అది నడిపించలేదు, ఒక్కసారే నడిపించింది. ఆ ఒక్కసారి ముగ్గురు ఉన్నారు. మరి నాలుగో అతను ఉన్నాడు అన్నాం కదా. ఈయన యేసు ప్రభువుని ఎప్పుడు చూశాడంటే it's too different. ఎందుకో చెప్తా వినండి. ఈ ముగ్గురు మత్తయి సువార్త 2వ అధ్యాయంలో ఆ నక్షత్రం చేత నడిపించబడి ఆయన శిశువుగా ఉన్నప్పుడు చూశారు. ఇక మూడవ వ్యక్తి అతడు ఒక్కడైపోయాడు. యేసయ్యను వెతుక్కుంటూ వెళ్ళాడు. అప్పుడే వాళ్ళతో పాటే బయలుదేరాడు. బయలుదేరి చివరకు యేసయ్యను చూచాడు అని చరిత్ర చెబుతుంది. అయితే ఆ చివర ఎప్పుడు చూచాడు అంటే ఆ ప్రభువారు శిలువ మీద మరణించిన ఘడియకు చేరుకున్నాడట. అదిగో యేసు అక్కడ ఉన్నాడు. అంటే ఎన్ని సంవత్సరాలు పట్టింది? అసలు జ్ఞానులు బయలుదేరే ప్రభువును చూడడానికి 2 years పట్టిందని చెప్తాం. వాస్తవం. వారు చూచిన రోజు జనవరి 6వ తారీఖుగా ఎపిఫానియా సండే అని మన క్రైస్తవ సంఘాలు చేస్తారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానో విందాం. అయితే the fourth person ఆర్ట్వాన్ ఒక్కడైపోయాడు. యేసయ్యను చూడాలన్న ఆశ ఏం చచ్చిపోలేదు. వాళ్ళు 2 సంవత్సరాల్లో సక్సెస్ అయిపోయింది. యేసయ్యని చూసేశారు, పూజించేశారు, అర్పణ ఇచ్చేశారు, సంతోషంగా దేవుని చేత నడిపించబడి రిటర్న్ వెళ్ళిపోయారు. వాళ్ళు అప్పటి నుంచి మేము యేసయ్యని చూసాం, ఆరాధించామని సంతోషించిన కాలం ఆర్టవానికి లేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత 33.5 సంవత్సరాలు ఇంచుమించుగా వెతుకుతూ ఉన్నాడు. ఆయన ఎదుగుతూ ఉన్నాడు. అతడు వెతుకుతూ ఉన్నాడు, అందరిని అడుగుతూ ఉన్నాడు. అప్పుడే యేసయ్య అందరికీ తన ఉపదేశాలు అందిస్తూ ఉన్నాడు. ఇక జీవితంలో నీరసెల్లిపోని స్థితికి వచ్చేసాడు. యేసయ్యని చూడాలని ఆశపడుతున్నాడు.
It's good thing. కానీ సిలువ దగ్గరకు వచ్చి ఆయన చనిపోయాక చూశాడు. తర్వాత ఏమైందో ఇంకా మనకి ఎక్స్టెండ్ చేయలేదు. ఇంతకీ ఒక విషయం చెప్తాను, ఇది ఎలా ఉంచండి. సహోదరులు ఐక్యత కలిగి, ఏ చిన్నప్పుడు ఖాళీలు ఉండేవి మధ్యలో డ్యాష్ అని మనకు వచ్చు కదా. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట, ముగ్గురు జ్ఞానులను చెప్పుకున్నాం. ముగ్గురు జ్ఞానులు ఎక్కడి వారు, కానీ ఎలాగో కలిశారు. కలిసి రే మనం విడివిడిగా కాదు, ముగ్గురు కలిసి వెళ్దాము, ఒకరికి ఒకరు తోడుంటాము, కలిసి ప్రార్థన చేసుకుంటాం, కలిసి దేవుని స్తుతించుకుంటాం, కలిసి ఆయన వెతుకుదాము అని బయలుదేరారు. ఓ 2 సంవత్సరాలు పట్టింది. అంటే దూరమును బట్టి, అర్హతను బట్టి దేవుడు అనుగ్రహించినందుకు కాదు, కేవలం యేసయ్య పుట్టి ఆ ఇంటిలో ఉన్న చోటికి వారు బయలుదేరిన చోటికి ఉన్న డిస్టెన్స్ను బట్టి 2 సంవత్సరాలు పట్టింది. Because of their unity, వారి ఐక్యత, వారి సహవాసము వారిని క్రీస్తు దగ్గరికి చేర్చింది. ఎన్ని సంవత్సరాల్లో? 2 సంవత్సరాలు. 2 ఇయర్లీ. నిజంగా చెప్పాలంటే చాలా తొందరగా వచ్చేసారు ప్రభు దగ్గర. But there is a remaining person, is also wise man. జ్ఞాని అయినటువంటి వాడే, యేసయ్యను వెదికిన వాడే, కానీ ఒంటరి అయిపోయాడు. సులువైందా కష్టమైందా? కష్టమైంది. త్వరగా చూడగలిగాడా, లేటుగా చూడగలిగాడా? అట్రాస్ చూసి నేను కాదన్ను, చూచాడు. కానీ I don't know the wonder, ఆ సహవాసములోని ఐక్యతలోని గొప్పతనం ఏమో చూడండి. ఆ సహోదర ప్రేమలో, ఆ ఏకత్వంలో ఒక్కటిగా ఉండుటలో దేవుని అనుగ్రహం ఎంత త్వరగా వచ్చిందో ముగ్గురికి. అందుకే దేవుడు భక్తి అనేటటువంటి దాన్ని ఎవరికి వారికి ఒంటరిగా విడిచిపెట్టలేదు, సంఘాన్ని పెట్టాడు. అందుకే ఎక్కడైతే నీటండి, ఎక్కడ ఆరాధిస్తే దేవుడు కాదండి. ఇంట్లో ఉండి ప్రార్థన చేసుకుంటే దేవుడు వినడా అండి? ఈ బంగారం నెత్తి మీద పెట్టుకుని అంత దూరం వెళ్ళాలి ఎందుకంట? ఈ సూత్రం వాళ్ళకి తెలిస్తే ఆ రోజుల్లో ఎంత ఎక్కువ గంటలు దేవుళ్ళో రోజు గడుపుండేవారో తిప్పడం పర్యాణం మానేసి. ఈరోజు మన జ్ఞానం చెబుతుంది ఏంటండి, గుళ్ళోకే వెళ్ళి ప్రార్థన చేస్తేనే ప్రార్థన, గుళ్ళో ప్రార్థన చేస్తేనే ప్రార్థన, ఇంట్లో చేసుకుంటే ప్రార్థన కదా. బైబిల్లో ఎక్కడ చూడండి, the value of the unity, ఐక్యత యొక్క విలువ. ఆ కలిసి కూడి ఎక్కడ సంఘము అనగానే వ్యక్తులను జ్ఞాపకం చేసుకొని ఆయా సంగతులను అడ్డు పెట్టుకొని ఆగిపోయే వాళ్ళకి నేనేం చెప్పను. ఆర్టబానంతటి భక్తుడికే ఆయన దర్శనం వెనక్కన ఇవ్వబడింది, ఆలస్యమయ్యింది. కాబట్టి క్రిస్మస్ కాలంలో ప్రవేశించడానికి ముందుగా ఉన్నాము. మొట్టమొదటి ఎక్కువసార్లు మనం వినేది జ్ఞానులు, గొర్రెల కాపరులు, నక్షత్రం, ఈ సంగతులు వింటాం. జ్ఞానులు అనగానే వారు సహవాసమును కలిగిన జ్ఞానులు. ఎవరు వాళ్ళు? సహవాసంగా వెళ్ళారా, విడివిడిగా వెళ్ళారా? కలిసే వెళ్ళారు. ముగ్గురైతేనే ఏమని ముగ్గురు కలిసి వెళ్ళినటువంటి ఆ సహవాసం యొక్క విలువ యేసయ్య దర్శనాన్ని ఇస్తే, ఈ రోజున మాతో ఉండడానికి నీవు పరలోకాన్ని విడిచిపెట్టొచ్చావు, నీతో ఉండడానికి నా కుటుంబం నీ దగ్గరికి రావాల్సింది. కొన్ని కొత్త కొత్తవి అంటే మనకి ఇష్టం కదా. మన మనసులో ప్రార్థనకు తగిన కొత్త భావాలు రావద్దా? రావాలా వద్దా? కొత్త బట్టలేనా క్రిస్మస్కి? కొత్త ప్రార్థన వద్దా? ఇంతకుముందు ఎప్పుడైనా చేసామా? పోనీ ప్రభువా మా కోసం పరలోకం నుండి నువ్వు వచ్చేసావు, మాతో సహవాసం. మా ఇంట్లో వాళ్ళు కదలటం లేదు నాయన, మా ఇంట్లో వాళ్ళు ఇంకా నీ ఆత్మచేత నడిపించబడటం లేదు బాబు, మా ఇంట్లో వాళ్ళకి ఇంకా వాక్యం హృదయాన్ని తాకలేదు నాయన. అయ్యా, సౌలును పౌలుగా మార్చి ఆకర్షించిన వాడివి, దొంగలను మారుస్తున్న వాడివి, నా కుటుంబాన్ని మార్చు బాబు. అప్డేట్ అవుదామా లేదా చెప్పండి క్రిస్మస్కి? అబ్బా, యేసయ్య దిక్కు చూద్దాం. ఆ నక్షత్రం వైపు చూసినట్లు యేసయ్య వైపు చూద్దాం. యేసయ్యా, సహవాసంగా ఉండుట ఎంత భాగ్యం బాబు. నీవు ఈ లోకానికి వచ్చే రక్తం కాచి కట్టిన సంఘంలో ఉండడం ఎంత ధన్యతనైనా. నేను వస్తున్నాను, నా కుటుంబాన్ని నడిపించు, నాకు మంచి ప్రార్థన నేర్పించు అడుగుదాం. దేవుని స్తోత్రం, దేవునికి మహిమ కలుగును గాక. ఒకసారి నేను బాగా స్టడీ చేస్తూ ప్రార్థన చేస్తూ ఈ జ్ఞానుల పేర్లు ఏంటని నేను ఒకసారి స్టడీ చేశాను. మెల్కియా, జాస్పర్ అని ఆ బాబిలోనియన్ టెర్మాలజీలో ఉన్న పేర్లు ముగ్గురు ఇచ్చారు. ఇస్తే నాకు ఒక క్వశ్చన్ వచ్చింది మైండ్లో, ప్రభా నువ్వు బైబిల్లో ఎందుకు రాయలేదన్నాను. మనసులో అనిపించింది, వాళ్ళ పేర్లు రాస్తే బాగుండు కదా, జ్ఞానులను రాసి వదిలేసావంటే. నా పక్కన ఒక ఆయన నుంచి అని చెప్తున్నాడు, ప్రభు అని చెప్పను నేను, అంత భక్తుల్లాగా కాలర్ పెట్టడం నాకు ఇష్టం ఉండదు. ఏంటయ్యా అని అడిగా. అంటే, రే దాసు, కొంతమంది అబద్ధాలే ఆడతారా, పేరుకు విలువించారా తీసేశారా అన్నాడు. పేరుకు విలువించినట్ట తీసేసినట్ట? తీసేసినట్టే కదా. అబ్బా, అలాగా కొంతమంది ఆ పేర్లు పెట్టుకొని పేర్లు విలువ తీసేస్తారని పేర్లు దాచేసాను రా అన్నాడు ఆయన. కానీ దినమా నేను ఎక్కడికి వెళ్ళను, దేవుని దగ్గరికే వస్తాను. దేవుని కొరకైన అర్పణ దేనికి బోడను వాయిదా వేసుకుని దేవునికి ఇస్తాను. దేవుడు ఒక్కరోజు నియమం కాదండి ఇది, 2 సంవత్సరాల పాటు ఏ దెబ్బ తగిలినా మందు లేకపోయినా పర్వాలేదు. ఎన్ని ప్రార్థనలు చేస్తా ఉన్నా సంభ్రాన్ని ఈ రోజున అయ్యో నా ఆరోగ్యాన్ని అవసరం లేదు, ఎన్ని అవసరాలు వచ్చినా ఈ బంగారం నేను వాడుకోను. How precious that offerings, ఎంత అద్భుతమైనటువంటి విలువైనటువంటి కానుకలండి. అలాంటి విలువైన కానుకను సిద్ధపరుస్తావా? నీ సమయం నుంచి, నీ ప్రార్థన నుంచి, నీ యొక్క ద్రవ్యం నుంచి, నీ షెడ్యూల్ నుంచి. క్రిస్మస్కి ఇంటిని సిద్ధపరుస్తాము, ఏవేవో డెకరేషన్స్ సిద్ధపరుస్తాం. Let's prepare our lives. మన జీవితాలు సిద్ధపడదాం, మన కుటుంబాల కొరకైన ప్రార్థనలు సిద్ధపడదాం. పరిశుద్ధాత్మ దేవుడు ఎంత సంతోషిస్తాడండి. దేవుని స్తోత్రం. ఏమండి, ఒక మాట ఏదో గుర్తు వస్తుందండి నాకు, నేను రాసుకొని రాలేదు కదా. దినములు చెడ్డవి గనుక సమయమును పోనీయక, ఆ పూరించిన తర్వాత ఏముంది? అజ్ఞానుల వలె కాక క్రిస్మస్ జ్ఞానుల వలె సద్వినియోగం చేద్దామా? మరి జ్ఞానులంటే ఏ జ్ఞానులాగా? వ్యాపారంలో జ్ఞానులా? ఏ జ్ఞానం? దినములు చెడ్డవి గనుక సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి. క్రిస్మస్ వెంబడి క్రిస్మస్ వస్తుంది. ఏదో పండుగ చేసుకుంటున్నామన్న అజ్ఞానుల వలె గాక ఆయన వెదికిన జ్ఞానుల వలె సంపూర్ణ సమర్పణతో ఆయన వెదకండి అయ్యా. ఆయన మీ ముందు కనబడతాడు, మీ ఆరాధన అందుకుంటాడు. How precious time it is. ఎంత అద్భుతమైన సమయం. ప్రభువే తన దగ్గరకు రావడానికి ఆయన ప్రతిష్ఠించి ఇచ్చిన సమయం. నక్షత్రముతో నడిపించి తానున్న ఇంటి దగ్గరకు పిలిపించుకొని తన దర్శనమునిచ్చి వారు అర్పించుకునేటువంటి అవకాశాన్ని ఇచ్చాడు ఆయన. మన జీవితానికి అలాంటి అవకాశం ఇస్తే ఎంత బాగుండు. దేవుడు మనకు అవకాశం ఇస్తే ఎంత బాగుండు. మనం దేవునికి అవకాశం ఇవ్వలేదు. వాళ్ళు అంటారు నక్షత్రం అటండి దేవుని కార్యానికి సహాయపడింది. అవునా? ఆయన దగ్గరకు వచ్చే పిల్లలకి ఆయనకి సహాయపడింది. అబ్బా, గొర్రెల కాపర్లు ఆయన పుట్టాడన్న సంగతిని ప్రకటన చేశారు వాళ్ళు. అబ్బా, దేవుని కార్యాల్లో వాడబడ్డారు. అన్నమ్మ ఆయన ఉన్నాడు, ఇక్కడే మందిరంలో ఉన్నాడని ప్రకటన చేయడానికి దేవుని కార్యాల్లో నిలిచింది ఆమె. ఎప్పుడైనా దేవుని కార్యాలకు సహకారిగా నిలిచామా? సాంబ్రాణి బోళం ఎందుకు ఉపయోగపడ్డాయో చరిత్రకారులు రాశారు. హేరోదు 2 ఏళ్లు నిండని ప్రతి పసిబిడ్డను చంపండి అని ఆజ్ఞాపించినప్పుడు, మగపిల్లలను చంపమని ఆజ్ఞాపించినప్పుడు వారు ఐగుప్తుకు వెళ్ళిపోతున్న ప్రయాణములో యేసయ్యకు ఉపయోగపడ్డాయటండి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. వారు వినియోగించిన సమయము, వారు వినియోగించిన శక్తి, వారు అర్పించినటువంటి కానుకలు అన్నీ కూడా దేవుడు. ఎంటైర్ క్రిస్మస్ పోర్షన్స్ అన్నీ చూడండి, వారు దేవునికి ఉపయోగపడ్డారు, దేవుని రక్షణ సంకల్పంలో ఉపయోగపడ్డారు, దేవుని సేవలో ఉపయోగపడ్డారు. వాడు దేవుని పాత్రలయ్యారు, దేవుని గ్రంథములో చేరారు వాళ్ళు. లూకా భక్తుడు కూడా చెప్తాడు, కొందరు స్త్రీలు తమ ఆస్తులతో కూడా ఆయనకు ఉపచారము చేస్తూ ఆయన వెంబడించినానంట. దేవుని సన్నిధిని కోరుకున్న వారమై దేవునికి ఉపయోగపడేటటువంటి వ్యక్తులుగా ఆ జ్ఞానులు ఎంతో ఉపయోగపడ్డారు. ఈ రోజున యేసయ్యకు వారు ప్రార్థించిన వారే కాదు, ఆయన ప్రాణం కాపాడడానికి ఆ జ్ఞానులు ఇచ్చిన 3 కానుకలు ఉన్నాయే, బాలుడైన యేసయ్యను కాపాడి, అలా కాపాడితే 33.5 సంవత్సరాల వయసు వరకు ఆయనకు అవకాశం ఇచ్చి ఆయన జీవవాక్యాన్ని అందించడానికి తప్పించబడ్డాడు. ఆయన అద్భుత కార్యాలు చేయడానికి ఆ రోజున ఐగుప్తుకు తప్పించబడ్డాడు. యావత్ మానవాళి కొరకు శిలువ మీద తన ప్రాణాన్ని రక్తాన్ని చిందించడానికి ఆ గడియ వచ్చే వరకు ఆయనకు ప్రొటెక్షన్ ఉండాలంటే ఆ రోజున ఏ రోజు ఖడ్గానికి బలి కాకుండా ఆయన్ని కాపాడింది వారు ఇచ్చిన కానుకలు. ఐగుప్తుకు అవి చూసి యోసేపు బయలుదేరాడు. పదండి బాబు, దాచుకున్నా చావుకున్నా. మన ఆరాధన ఇంకా ఆయన సిలువ వేయడానికే ఉపయోగపడుతుంది. మన విశ్వాసం ఇంకా మన కోరికలు తీర్చుకోవడానికే ఉపయోగపడుతుంది. మన జీవితాలు ఇంకా ఆయన దగ్గర నుంచి అడిగి పొందడానికే చూస్తూ ఉన్నాయేమో. సహవాసపు ప్రేమతో వస్తామయ్యా, జ్ఞానము కలిగి నిన్ను వెతుకుతాం బాబు. మా కాలక్షేపాలు మాని నీ సన్నిధిలోకి వస్తాం మేము అయ్యా, నిన్నే ఆరాధిస్తాం. ఎంత సమయమైనా వేరే కార్యాలకు ఇవ్వం. ఏ అవసరమైన మాకున్నవి మేము నష్టపరచుకో, నీకే పెడతాం అంటూ ఆ జ్ఞానులాగా జ్ఞానము కలిగిన ఆరాధన చేస్తూ అడుగుదామండి. యేసయ్యా, ఇంత చేస్తూ చిన్న మనవి అడుగుతున్నాం. కుటుంబాశీర్వాద కోరికల్లో ఒక్కొక్కరు ఉంటున్నాం బాబు. ఇంకా మా కుటుంబాల్లో వారు రావాల్సింది, ఇంకా రక్షణ పొందవలసింది ఉంది అంటూ ఆయన ప్రార్థన చేద్దామంటారా? చిన్న ప్రార్థన చేసి నేను ముగిస్తాను. తలలో ఉంచుకోండి.